Congress పార్టీలో వలసల జోరు కొనసాగుతోంది. ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీ‌నివాస‌రెడ్డి సమక్షంలో రోజు రోజుకు చేరికలు ఊపిరందుకుంటున్నాయి. ఇప్పటికే పలువురు నేతలు హస్తం గూటికి చేరుకోగా భారీ సంఖ్యలో నియోజకవర్గ వ్యాప్తంగా ఆయా గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకుంటున్నారు. పట్టణంలోని ప్రజాసేవా భవన్లో జరిగిన చేరికల కార్యక్రమంలో కంది శ్రీ‌నివాస‌రెడ్డి పాల్గొన్నారు. తాజాగా ఆదిలాబాద్ రూరల్ మండలం పరిధిలోని పిప్పలధరి, యాపలగూడ, అలాగే భూర్నూర్తో పాటు జైన‌థ్ మండలంలోని నిరాల గ్రామం నుంచి భారీ సంఖ్యలో గ్రామస్తులు, నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. జైన‌థ్ మండల మాజీ కోఆప్షన్ మెంబర్ షేక్ అబ్దుల్ ఆధ్వర్యంలో ఈ చేరికలు జరిగాయి. వారందరికీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజాపాలన, అందిస్తున్న సంక్షేమ పథకాల వల్ల ప్రజలకు జరిగిన లబ్ధిని కంది శ్రీ‌నివాస‌రెడ్డి వారికి వివరించారు. 100 రోజుల్లోనే 5 గ్యారంటీలు అమలు చేసిందని చెప్పారు. 29,000 ఉద్యోగాలు కల్పించి ఉద్యోగుల, నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపిందని చెప్పారు. ఇప్పటి వరకు 31 కోట్ల మందికి పైగా మహిళలు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని వినియోగించుకుంటున్నారని చెప్పారు కేఎస్ఆర్. 52 లక్షలకు మంది పైగానే 500 గ్యాస్ సిలిండర్ పథకం ద్వారా లబ్ధి పొందారన్నారు. 58 లక్షల మందికి పైగా ఉచిత కరెంటుతో లబ్ధి పొందుతున్నారని చెబుతారు. ఇక 11,000కు పైగా టీచర్ పోస్టులు భర్తీ చేసేందుకు గాను మెగా డిఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చిందని గుర్తు చేశారు కేఎస్ఆర్. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి పార్టీలో చేరుతున్నారని, వారందరికీ మంచి భవిష్యత్తు ఉంటుందని భరోసానిచ్చారు. అంతా కలిసి పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించుకున్నట్లయితే మన ఆదిలాబాద్ను మరింత అభివృద్ధి చేసుకోవచ్చన్నారు కేఎస్ఆర్. భవిష్యత్తులో ఏ ఎన్నికలు జరిగినా కాంగ్రెస్, బీజేపీ మధ్యనే పోటీ ఉంటుందని స్పష్టం చేశారు. ఆదిలాబాదు, బోధ్ రెండు నియోజకవర్గాల్లో కలిసి లక్షకు పైగా మెజార్టీ తీసుకురావాలని పిలుపునిచ్చారు కంది శ్రీ‌నివాస‌రెడ్డి. కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని, పార్టీ పూర్వవైభవాన్ని సంతరించుకోబోతుందని బోధ్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో DCCB chairman Addi Bhojareddy, DCCB director Baluri Govardhan Reddy, మాజీ ZPTC Konda Gangadhar, youth Congress party assembly ప్రధాన కార్యదర్శి సామ రూపేష్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బాయినవారు గంగారెడ్డి, శ్రీలేఖ, ప్రశాంత్, కౌన్సిలర్లు దర్శనాల లక్ష్మణ్, సాయి ప్రణయ్, వైస్ ఎంపీపీ జంగు పటేల్, పోరెడ్డి కిషన్, అలాగే బండి దేవిదాసుచారి, ఖయ్యం, ఎల్లా పోతురెడ్డి, అలూరి అశోక్ రెడ్డి, రఫీక్, ఆకాష్, బాసా సంతోష్, రాజ్ మహమ్మద్, ఉదయ్ కిరణ్, ఓరగంటి అఖిల్, మల్లయ్య, సంతోష్, అంజద్ ఖాన్, రాకేష్ భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉన్నాడు రాగన్న ఉన్నాడు రా, సీనన్నే అండగా ఉన్నాడు రా.
ఉన్నాడు రా అన్న ఉన్నాడు రా, సీనన్నే అండగా ఉన్నాడు రా.
అన్నాడు రాగన్న అన్నాడు రా, మన సేవల ఉంటానన్నాడు రా.
అన్నాడు రా అన్న మన సేవలో ఉంటానన్నాడురా.
ఆదిలాబాదునుగా చేసి నన్నరా మన అందరి నేస్తం మన అన్నరా.
హైదరాబాదునుగా చేసినన్నరా మన అందరి నేస్తం మన అన్నరా.
మన కన్నీళ్లు తుడిచేసి నన్నరా అరే చాలా చాలా మంచోడురా.
మన కన్నీళ్లు తుడిచేసినన్నరా అరే చాలా చాలా మంచోడురా.
ఆదిలాబాదును ఇల్లనుకున్నోడురా, మనమంటే ప్రేమే ఉన్నోడురా.
హైదరాబాదును ఇల్లనుకున్నోడురా, మనమంటే ప్రేమే ఉన్నోడురా.
అభయమిచ్చిన ఆదిలాబాదు చల్కదం దొక్కినది జైనాథు.
అభయమిచ్చిన ఆదిలాబాదు చల్కదం దొక్కినది జైనాదు.
చల్లడుం గట్టినది మన వేళ, ఇక మనసి నన్నకు తిరుగేలా.
నడుం గట్టినది మన వేళ, ఇక మనసి నన్నకు తిరుగేలా.
ఆపద సాపదకుంటాడురా మన హద్దమ్మ రాత్రి వస్తాడురా.
ఆపద సాపదకుంటాడురా మన అత్తమ్మ రాత్రి వస్తాడురా.
బయలెల్లినాయి మన పల్లెలన్నీ మన సీనన్న సైన్యమై నడవంగా.
బయలెల్లినాయి మన పల్లెలన్నీ మన సీనన్న సైన్యమై నడవంగా.
మన అక్కలు సెల్లెళ్ళు సీనన్నకు ఘనహారతులే అందించంగా.
మన అక్కలు సెల్లెలు సీనన్నకు ఘనహారతులే అందించంగా.
మన కంది సీనన్న అడుగేస్తే ప్రత్యర్థులు పరుగులు దీయంగా.
మన కంది సీనన్న అడుగేస్తే ప్రత్యర్థులు పరుగులు తీయంగా.
ఓ తెలంగాణకై అమెరికా నిలదించి నిలిచిన ధీరుడురా.
తెలంగాణకై అమెరికాలో నిలదీసి నిలిచిన ధీరుడురా.
ఓ ఎక్కడ ఉన్నా ఆదిలాబాదు ఆత్మ గౌరవ జెండారా.
ఎక్కడ ఉన్నా ఆదిలాబాదు ఆత్మ గౌరవ జెండారా.
మన సేవకై వచ్చాడురా మన అండా దండా సీనన్నరా. హో
మన సేవకై వచ్చాడురా మన అండా దండా సీనన్నరా.
ఓ ఆదిలాబాదుకు పట్టిన గ్రహణాన్ని తొలగించే వీరుడొచ్చాడురా. గోల్
ఆదిలాబాదుకు పట్టిన గ్రహణాన్ని తొలగించే వీరుడొచ్చాడురా.
ఆదిలాబాదు అభివృద్ధికి అధికారం సీనన్నకిద్దామురా. గోల్
ఆదిలాబాదు అభివృద్ధికి అధికారం సీనన్నకిద్దామురా.
మనకెంతో చేస్తాడు మనగాడు రా సీనన్నకు జై జై అందామురా.
మనకెంతో చేస్తాడు మనగాడు రా సీనన్నకు జై జై అందామురా.
ఓ ఉన్నాడు రాగన్న ఉన్నాడు రా సీనన్నే అండగా ఉన్నాడురా. అన్నాడు రాగన్న అన్నాడు రా మన సేవల ఉంటానన్నాడు రా.
ఉన్నాడు రా అన్న ఉన్నాడు రా సీనన్నే అండగా ఉన్నాడురా. అన్నాడు రా అన్న అన్నాడు రా మన సేవలో ఉంటానన్నాడురా.
రామ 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 ఉయ్యాలో, ప్రేమ గలవాడే ఉయ్యాలో, సీనన్న అంటే ఉయ్యాలో, శ్రీరామచంద్రుడే ఉయ్యాలో, మాటిచ్చినాడంటే ఉయ్యాలో, మాట తప్పడమ్మ ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రైతు బిడ్డడమ్మ ఉయ్యాలో, మట్టిలోని పుట్టెనుయ్యాలో, మట్టి మనిషమ్మ ఉయ్యాలో, పుట్టినూరుకై ఉయ్యాలో, గట్టి పట్టు పట్టి ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, ప్రేమ గలవాడే ఉయ్యాలో, సీనన్న అంటే ఉయ్యాలో, శ్రీరామచంద్రుడే ఉయ్యాలో, సీనన్న అంటే ఉయ్యాలో, శ్రీరామచంద్రుడే ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, ప్రేమ గలవాడే ఉయ్యాలో. చిన్నతనము నుండి కంది శ్రీనన్న శ్రీరామ రఘురామ ఉయ్యాలో, ఉన్నతమైన కలలే కన్నాడు శ్రీరామ రఘురామ ఉయ్యాలో, శ్రీరామ రఘురామ ఉయ్యాలో. తల్లిదండ్రుల ఆశయానికి శ్రీరామ రఘురామ ఉయ్యాలో, శ్రీరామ రఘురామ ఉయ్యాలో. ఏడేడు సంద్రాలు దాటుకొని వెళ్ళాడు అమెరికాలో ఎన్నె.
కష్టాలు ఇష్టంగా పడ్డాడు, కష్టానికి తగ్గ ఫలితాలు పొందాడు, అంచెలంచెలుగా అందాల మెక్కాడు, విజయబాబుటాన్ని ఎగరవేసినాడు, కన్నవారికే గర్వంగా నిలిచాడు, ఉన్న ఊరికే ఆదర్శమయ్యాడు శ్రీరామ రఘురామ ఉయ్యాలో, ఉన్న ఊరికే ఆదర్శమయ్యాడు శ్రీరామ రఘురామ ఉయ్యాలో, సీను అన్న అంటే ఉయ్యాలో, శ్రీరామచంద్రుడే ఉయ్యాలో, మాట ఇచ్చినాడు ఉయ్యాలో, మాట తప్పడమ్మ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రైతు బిడ్డడమ్మ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రైతు బిడ్డడమ్మ ఉయ్యాలో.
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. చేనేత గుర్తుకే, చేనేత గుర్తుకే. పార్లమెంట్ అభ్యర్థి సుమక్క గారి నాయకత్వం, పార్లమెంట్ అభ్యర్థి సుమక్క గారి నాయకత్వం, కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, చేనేత గుర్తుకే. టీఆర్ఎస్ పార్టీ వీడి నేడు కాంగ్రెస్ పార్టీలోకి ఇచ్చిన సందర్భంగా గారిని కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దయచేసి 300 కిలోమీటర్ల పాదయాత్ర చేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది వారు కాంగ్రెస్ పార్టీ కోసం. అదేవిధంగా సీనన్న గారు కూడా వారిని శాలువా సత్కరించవలసిందిగా కోరుతున్నాం. జై కాంగ్రెస్! కంది సీనన్న గారి నాయకత్వం, కంది సీనన్న గారి నాయకత్వం. మరి మిత్రులందరికీ కూడా ఒక ముఖ్య గమనిక, ఈరోజు రోజు బాగుంది కాబట్టి ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థి సుగుణక్క గారి ప్రచారంలో భాగంగా వార్డు నంబర్ 8లో మనం అందరం కలిసి పెద్దలు ఆడే గజేందర్ గారు, అదేవిధంగా కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మనం ఇంటింటి ప్రచారం చేయవలసి ఉంది. దయచేసి అందరూ కూడా బయట వెహికల్స్ అన్ని సమకూర్చాము. అందరూ కూడా సీనన్నతో పాటు రావాల్సిందిగా కోరుతున్నాం. ఇన్ఛార్జ్ అయినటువంటి ఆడే గజేంద్ర గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వేదిక మీద ఉన్న పెద్దలు, మన ఆదిలాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి గారికి మరియు డిసిసిబి చైర్మన్ అడ్డి భోజారెడ్డి గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలకు మరియు కార్యకర్తలకు, మీడియా మిత్రులకు నమస్కారము. ఈరోజు కంది సీనన్న గారి ఆఫీస్లో ఆదిలాబాద్ నియోజకవర్గం నుండి అన్నగారి నాయకత్వాన్ని మెచ్చి, అదేవిధంగా రేవంత్ అన్న గారి నాయకత్వాన్ని మెచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మంచి పనులను నమ్మి ఈరోజు అన్నగారి ఆధ్వర్యంలో ఎవరైతే పార్టీలోకి జాయిన్ అవ్వారో ప్రతి ఒక్కరికి కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ ప్రతి ఒక్కరికి కూడా అన్న మీ నియోజకవర్గంలో సముచిత స్థానం ఇస్తారని మరియు ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే ప్రతి పేదోడికి కూడా న్యాయం జరుగుతుందని నమ్మి మా కాంగ్రెస్ పార్టీలోకి మీ అందరికీ కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాను.
జై కాంగ్రెస్.
అదేవిధంగా పెద్దలు మన ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ అయినటువంటి కంది శ్రీనివాస గారిని కూడా సభను ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడుకోవచ్చున్నాం. జై కాంగ్రెస్! రేవంత్ అన్న నాయకత్వం, కంది శ్రీనివాస గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
పెద్దలు, ఈరోజు ఈ జాయినింగ్ కార్యక్రమానికి వచ్చినటువంటి కార్యకర్తలు, నాయకులు, శ్రేణులు, అభిమానులు వివిధ జిల్లాల నుంచి, యాపలగూడ నుంచి, ఆదిలాబాద్ పట్టణం నుంచి, కరీంనగర్ నుంచి, మిగతా పిప్పల్దరి నుంచి, జందాబ్ నుంచి, గూడ కచ్చికంటి నుండి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. బూర్నూరు, నిరాల అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. చారి గారు వేదిక మీదకి రావాలా. పెద్దలు డిసిసిబి బ్యాంక్ చైర్మన్ అడ్డి భోజారెడ్డి గారు, అలాగే కౌన్సిలర్లు సాయి గారు, దర్శన లక్ష్మణ్ గారు, ఆ తర్వాత ఆనంద్ గారు, ఆ తర్వాత డిసిసిబి డైరెక్టర్ బాలు గోవర్ధన్ రెడ్డి గారు, ఆ తర్వాత అన్నిటికంటే ముఖ్యంగా పెద్దలు మన బోత్ నియోజకవర్గ ఇన్ఛార్జు సహచరుడు, నా మిత్రుడు, నాతో పాటు గత ఎన్నికల్లో బోత్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి ఆడే గజేందర్ గారికి కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ఆహ్వానం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాను. అట్లనే ఎక్స్ జడ్పీటీసీ గంగాధర్ గారు, కొండ గంగాధర్ గారు, జగ్గు పటేల్ గారు, అశోక్ రెడ్డి గారు, రఫీక్ గారు, ఆ తర్వాత శ్రీలేఖ గారు, పోతల యాదవ్ గారు, మన కోరటి కిషన్ గారు, మా ఖయ్యూం మామ గారు, ఆ తర్వాత పెద్దలు సుఖేందర్ గారు, దినేష్ గారు, రూపేష్ రెడ్డి గారు, ఆ తర్వాత మహేందర్ గారు, రుకేష్ రెడ్డి గారు, నాగన్న గారు, ప్రశాంత్ గారు, బూర్ల శంకరయ్య గారు, ఆ తర్వాత పెద్దలందరూ కూడా సోమన్న గారు, మిగతా ఓరుగంటి రఘు గారు, నాగన్న గారు, మా సిరిసన్న గ్రామం నుంచి మా మాజీ కౌన్సిలర్ సాబు అందరూ కూడా పేరు పేరున ఇక్కడికి స్వాగతం పలుకుతా ఉన్న పెద్దలు చిన్నలు ఎవరైనా పేరు, మా ఖయ్యూం రజా గారు, మన మిగతా వాళ్ళు ఎవరైనా పేర్లు మర్చిపోయింటే కనుక క్షమించండి. ఇర్ఫాన్ ఖాన్ గారు, అందరూ కూడా, మా గంగారెడ్డి గారు. అయితే కాంగ్రెస్ పార్టీలో ఇంత పెద్ద ఎత్తున ప్రతిరోజు జాయినింగ్స్ జరగడం, అందరూ కూడా రేవంత్ రెడ్డి అన్న నాయకత్వాన్ని బలపరచడానికి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లలో ఆదిలాబాద్ ఎంపీ సీటును కూడా ఆత్రం సుగుణ గారిని గెలిపించి మన రేవంత్ రెడ్డి అన్న నాయకత్వాన్ని రెండు చేతులు మజ్బూత్ చేయడానికి, రెండు చేతులు కూడా బలోపేతం చేయడానికి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. ఈ 100 రోజులలో కాంగ్రెస్ పార్టీ అమలు చేసినటువంటి గ్యారంటీ పథకాలకు ఆకర్షితులై, అభివృద్ధి పట్ల ఆకర్షితులై ఏదైతే రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం 4,50,000 ఇళ్లను 5 లక్షలకు ఒక్కొక్క ఇల్లు చొప్పున 4,50,000 ఇళ్లకు 22,500 కోట్లు పెట్టి ఇందిరమ్మ ఇల్లు కట్టియాలనే సంకల్పం తీసుకున్నదో మన నియోజకవర్గానికి 3,500 ఇల్లు రాబోతా ఉన్నాయి. బోధ్ నియోజకవర్గానికి ఆడి గజేందర్ గారి ఆధ్వర్యంలో వారు కూడా 3,500 ఇల్లు రాబోతా ఉన్నాయి. ఇది ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం. ఆ రోజు ఇందిరమ్మ ఇళ్లను మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కడితే ఈ రోజు మన ఇందిరమ్మ ఇళ్లను రేవంత్ రెడ్డి అన్న కట్టబోతున్నారు. అట్లనే 31 కోట్ల మందికి పైగా మహిళల్ని ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించడం, అట్లనే 58 లక్షలకు పైగా కుటుంబాలకి ఉచిత విద్యుత్తుని అందించడం, 58 లక్షలకు పైగా కుటుంబాలకు 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అందించడం, ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచడం, అట్లనే పరిపాలన కేవలం వచ్చినటువంటి 100 రోజుల లోపలనే, అధికారంలోకి వచ్చిన 100 రోజుల లోపల 30,000 ప్రభుత్వ ఉద్యోగాల నియామక పత్రాలు అందజేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం ఒకటే. 30,000 గవర్నమెంట్ పోస్టులు భర్తీ చేయడం జరిగింది. 11,000 టీచర్ జీతాలతోని, 11,000 టీచర్ జీతాలతోని మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం. ఇట్లా అనేక సంక్షేమ కార్యక్రమాల్ని రైతు బంధుని కూడా సకాలంలో వేసి ఉద్యోగులకు ప్రతి నెల 1వ తారీఖు నాడే జీతాన్ని అందజేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే.
మన కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇలా అనేక రంగాలలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 110, 120 రోజులలో దూసుకెళ్తా ఉంది. దీనికి అభివృద్ధి పట్ల ఆకర్షితులై పెద్దలందరూ కూడా జాయినింగ్ అయినటువంటి వారు ఒకసారి లిస్టు పెద్దలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మేణ అందరికీ కూడా పేరు పేరున పార్టీలోకి ఆహ్వానం పలుకుతా ఉన్నాం. ఎప్పుడైతే కనుక మన గ్రామాలల్లో మన వార్డులల్లో పార్టీ బలోపేతానికి కష్టపడాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా సూచనలు చేస్తా ఉన్నా. ఈరోజు యాపల్గూడ నుంచి గంగయ్య గారు కానీ, కృష్ణయ్య గారు కానీ, ఎక్స్ ఫ్యాక్స్ చైర్మన్ బొల్లు గంగారెడ్డి గారు కానీ, సురేష్ గారు, సాగర్ గారు, నర్సింగ్ గారు, దయాకర్ గారు, వీరందరినీ కూడా యాపల్గూడ నుంచి గట్టిగా ఆహ్వానం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. గట్టిగా చప్పట్లతో. పిప్పల నుంచి భువనగిరి నారాయణ గారు, అలాగే వెంకటేష్ గారు బూర్నూరు నుంచి వారిని కూడా గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకండి. నిరాల నుండి అబ్దుల్ చౌష్ గారు, అబ్దుల్ జమీల్ గారు, షేక్ అహ్మద్ గారు, షేక్ మునీర్ గారు, షేక్ షరీఫ్ గారు, అలాగే ఫిరోజ్ గారు, సాలిక్ గారు, బాషా గారు, సలీం గారు, ఆరిఫ్ గారు, నియాజ్ గారు, సిరాజ్ గారు, నసీర్ గారు, మంజూర్ గారు, ఇస్మాయిల్ గారు, వారందరినీ కూడా గట్టిగా నిరాల నుంచి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకండి. అట్లనే కొత్తారి సరోజ గారు డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి రిటైర్డ్ 13వ వార్డు నుంచి వారు ప్రజాసేవకి అంకితమై వారి జీవితాన్ని అంకితం చేసిన సరోజ గారికి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకండి. అలాగే జైనథ్ నుంచి ex cooperative member Sheikh Abdul గారు కాంగ్రెస్ పార్టీలోకి రావడం వారందరికీ కూడా గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకండి. అట్లనే కచ్చిపల్లి నుంచి దత్తు గారు, పుచ్చన్న గారు రాబోతున్నారు. మీరందరికీ కూడా ఇలా అనేక గ్రామాల నుంచి జాయిన్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. పార్టీలోకి మనసా వాచ కర్మేణ స్వాగతం పలుకుతా ఉన్నాం. అందరినీ కూడా కన్న తల్లిలాగా కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుంది. వచ్చే ఏ ఎలక్షన్ అయినా కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి. ఇంకా బీఆర్ఎస్ పార్టీ దానికి భవిష్యత్తు లేదు. బీఆర్ఎస్ పార్టీ అనేటువంటి చచ్చిపోయినటువంటి పార్టీ. ఏ భవిష్యత్తులో ఏ ఎన్నిక జరిగినా మనకు బీజేపీకే ఏదైనా కానీ పోటీ ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కాంగ్రెస్ పార్టీని గ్రామ గ్రామాన బూత్ స్థాయిలో బలంగా తీర్చిదిద్దాలా, పటిష్టం చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరొకసారి చేరిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. కాంగ్రెస్ పార్టీలోకి మంచి నాయకులు, గ్రామ స్థాయిలో మంచి పేరున్న నాయకులందరికీ కూడా మేము స్వాగతం పలుకుతా ఉన్నాం బహిరంగంగా. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఎక్కువ చేర్చుకుంటుంది. మంచి పేరున్న నాయకుల్ని మేము చేర్చుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం గ్రామ స్థాయిలో. ఈసారి మన ఎంపీ సుగుణక్క గారికి ఆదిలాబాద్ నుంచి, బోత్ నుంచి, రెండింటి నుంచి కలిపి ఆదిలాబాద్ లో 50,000 మెజార్టీ, బోత్ లో 50,000 మెజార్టీ, 1,00,000 ఓట్ల మెజార్టీ కేవలం మన రెండు నియోజకవర్గాల నుంచే రావాలా. అంటే దానికోసం మనం ఒక్కొక్కరం కూడా బెబ్బుల్లాగా కష్టపడి కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతి కోసం ఆదిలాబాద్ బోధ్ రెండు నియోజకవర్గాలు కవల పిల్లలు లాంటివి. మనకు రెండు మ్యారేజ్ అనుబంధాలు కానీ, కుటుంబ అనుబంధాలు కానీ, పెళ్లి సంబంధాలు కూర్చుకోవడం కానీ రెండు నియోజకవర్గాలకు మంచి అనుబంధం ఉంది. సో ఎక్కడైనా కానీ ఆదిలాబాద్ తుమ్మితే బోధకు జలుబడుతుంది, బోధ తుమ్మితే ఆదిలాబాద్ జలుబడుతుంది. కాబట్టి రెండు నియోజకవర్గాలలో మన పార్టీ పటిష్టత కోసం కష్టపడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వచ్చినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేత గుర్తుకే, చేత గుర్తుకే, జై కాంగ్రెస్. తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఆత్రం సుగుణ గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై ఆదిలాబాద్, జై బోధ్, జై కాంగ్రెస్. ధన్యవాదాలు.